కౌన్సిల్ సమావేశంలో సమస్యల పర్వం. బడ్జెట్ ప్రవేశపెట్టిన చైర్పర్సన్. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి అధ్యక్షతన శుక్రవారం కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కమిషనర్ బాలకృష్ణతో పాటు కౌన్సిలర్లు హాజరయ్యారు. ముందుగా సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. దీనిని సభ్యులు ఆమోదించారు. అనంతరం నిర్వహించిన సాధారణ సమావేశంలో వార్డు కౌన్సిలర్లు వారి వార్డుల్లో సమస్యలను ఏకరువు పెట్టారు. నగర పంచాయతీలో తేజు డెవలపర్స్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న మార్కెట్ కాంప్లెక్స్ నాసీరకంగా నిర్మిస్తున్నారని, దీనిని నగర పంచాయతీ సిబ్బంది పర్యవేక్షించడం లేదని ఆరోపించారు. నిర్మించిన తర్వాత తేజు డెవలపర్స్ వారే నిర్వహణ చేపడతారని ఆరోపణలు వినిపిస్తున్నాయని అన్నారు. దీనికి స్పందించిన నగర కమిషనర్ ఇది పూర్తిగా నగర పంచాయతీ ఆస్తి, దీనిని నగర పంచాయతీ నిర్వహిస్తుందన్నారు. అలాగే నగరంలో సరఫరా వేళలు కుదిస్తామని చెప్పడంపై కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. అందుకు స్పందించిన కమిషనర్ నగరంలో వాటర్ సోర్స్ పుష్కలంగా ఉంది, కానీ ఒక క్రమశిక్షణ నియంత్రణ లేక నీరు వృధా జరుగుతోంది. దీనికి తోడు విద్యుత్ బిల్లులు ఎక్కువగా వస్తున్నందువలన సరఫరా సమయాలలో కుదింపు చేపట్టే విధంగా ఆలోచనలు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే అన్ని వార్డుల్లో దోమల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని కౌన్సిలర్లు సూచించారు. అలాగే చేపల మార్కెట్కు తాత్కాలిక షెడ్లను ఏర్పాటు చేయాలని, నిరుపయోగంగా ఉన్న ఎస్టీ హాస్టల్ భవనాన్ని నగర పంచాయతీ సొంతం చేసుకుని ఇతర ప్రయోజనాలకు వినియోగిస్తే నగర పంచాయతీకి ఆదాయం చేకూరుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇరవై వార్డుల కౌన్సిలర్లు, నగర పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
తొంభై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల ఇరవై రెండు రూపాయలను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంకు ప్రారంభ నిల్వగా తీసుకొని.
ఈనాటి బడ్జెట్ సమావేశంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నిల్వ నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల డెబ్బై మూడు వేల ఇరవై రెండు రూపాయలు. రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి ఆదాయం ఇరవై రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల ఇరవై రెండు రూపాయలు. ఖర్చులు పదిహేడు కోట్ల ఇరవై ఐదు లక్షల పంతొమ్మిది వేలు. నిల్వ ఐదు కోట్ల అరవై మూడు లక్షల మూడు వేల ఇరవై రెండు రూపాయలు. బడ్జెట్ సమావేశం కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్స్ అందరూ ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.